హలో డియర్ ఫ్రెండ్స్, చాలా మంది అప్పులు తీరటానికి ఇంకేమైనా రెమెడీస్ ఉంటే చెప్పమని చాలా మంది మెసేజ్ చేశారు. దాని గురించి మనం ఈరోజు ఆ రెమెడీస్ ఏంటో తెలుసుకుందాం. మన ఇంటెన్షన్ ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉండాలి. ఎంత ఒత్తిడి ఉన్నా బయట ప్రపంచంలో దాని వైపు మైండ్ ని వెళ్ళనీయకూడదు. ఆ ఒత్తిడిని దించేయాలి, పక్కన పెట్టేసేయాలి. ఎలాగో తెలుసుకుందాం. ముందుగా క్లాసెస్ గురించి చెప్పుకుంటే హైదరాబాద్ లో నవంబర్ తొమ్మిదో తారీఖున మనం most advanced business class conduct చేస్తున్నాం. అంటే అప్పుల నుంచి బయటపడటం కోసం, కొత్త లైఫ్ ని సంపన్నులుగా క్రియేట్ చేసుకోవటం కోసం మనకు కావలసినటువంటి ఒక సెలబ్రిటీ లైఫ్ ని, అంటే పేరు ప్రఖ్యాతులతో సంపన్నులుగా అన్ని అనుభవించేలాగా, ఈ ప్రపంచంలో పేరు ప్రఖ్యాతులతో జీవించేలాగా, అలా సంపన్నుల రాజమార్గం అనే కోటీశ్వర్ల ఆ జీవితాన్ని ఎలా ఆకర్షించాలి. చాలా మంది కొన్ని కలలు ఉంటాయి. ఆ కలలు నెరవేరాలంటే, అవకాశాలు మన దగ్గరికి రావాలంటే మనమే ఆ విశ్వంలోకి ఎలా సృష్టించాలి, ఎలా పంపించాలి, ఆ విధంగా న్యూ లైఫ్ ని ఎలా క్రియేట్ చేసుకోవాలి, ఆ విశ్వంతో ఎలా మాట్లాడాలి, అలాంటి advanced money meditation, advanced visualization, Ho'oponopono techniques, secrets creation book లో రాసుకోవటమే కానీ నూతనంగా కొత్తగా అద్భుతంగా విశ్వశక్తిలోకి ఆ రిచ్నెస్ ని, ఆ సెలబ్రిటీ జీవితాన్ని ఎట్లా ఆకర్షించాలి, ఎలా పంపించాలి, చాలా విషయాలు ఉంటాయి. ఒక్కొక్కరితో మాట్లాడి విడిగా నెగటివ్స్ పోవటానికి రెమెడీస్ ఇవ్వటం జరుగుద్ది సమస్యలకి, మరియు హీలింగ్ ప్రేయర్ కూడా ఉంటుంది. ఈ విధంగా లైఫ్ మారాలి, అప్పుల నుంచి బయటపడాలి, కోటీశ్వర్లు కావాలి, ఆ విధంగా విశ్వశక్తులకు ఆ థాట్స్ ని పంపించాలి, న్యూ లైఫ్ ని ఆకర్షించాలనే కాంక్ష కోరిక ఉన్నవాడు ఒక బిజినెస్ చేయాలి, గొప్ప స్థాయిలోకి ఎదగాలి, లేకపోతే సాఫ్ట్వేర్ లో కంపెనీలో మంచి జాబ్ ఎక్కువ ప్యాకేజ్ తో కోరుకోవాలి, ఏదైనా సరే రిచ్ గా జీవించాలి అనే కాంక్ష ఉన్నప్పుడు ఈ ఈ నవంబర్ తొమ్మిదో తారీఖున హైదరాబాద్ లో జరిగే ఈ సండే క్లాస్ కి ముందుగా ఎన్రోల్ చేసుకోవాలి. విజువలైజేషన్ క్లాసెస్ కూడా కండక్ట్ చేయబోతున్నాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. One to one personal classes కూడా కండక్ట్ చేస్తున్నాం. ప్రపంచవ్యాప్తంగా ఎక్కడున్న వీడియో కాల్ ద్వారా డైరెక్ట్ గా లేదా ఆఫీస్కి వచ్చి మీరు ఫిజికల్ గా డైరెక్ట్ గా మీకున్న ప్రాబ్లమ్స్ మీకు ఒక్కరికే విడిగా స్పెషల్ గా క్లాసెస్ కూడా ఉంటాయి. మీకు ఏం కావాలన్నా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో కాంటాక్ట్ చేసి అపాయింట్మెంట్ తీసుకోగలరు. సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతే అప్పుల నుంచి బయటపడడానికి ఆ రెమెడీస్ ఏంటి? మనం బిర్యానీ ఆకులు కొన్ని తీసుకోవాలి. సపోజ్ మీకు ఒక ఐదుగురు మంది అప్పులు ఉన్నారనుకోండి, మీరు చెల్లించాల్సిన వాళ్ళు లేదా మీకు ఇవ్వాల్సిన వాళ్ళు, రెండింటికి రెమెడీ పనిచేస్తుంది. మీరు చెల్లించాల్సిన వాడు మీకు ఇబ్బంది పెడుతుంటే బ్యాంకు సంబంధించినటువంటి హౌస్ లోనా, పర్సనల్ లోనా, బిజినెస్ లోనా, కార్ లోనా, క్రెడిట్ కార్డు లోనా, ఏదైనా కావచ్చు. అట్లాగే బయట ప్రైవేట్ వ్యక్తులుగా ఎవరికి ఇవ్వాలి, ఫస్ట్ ఎక్కువ ఎవరికి ఉన్నారు అప్పు, ఆ ఆకు తీసుకోవాలి. ఒకటి ఎక్కువ ఎవరికి ఉన్నారు, ఒక ఎగ్జాంపుల్ పేరు, ఒక పేరు తీసుకోండి. ఆ పేరు తీసుకుని ఈ ఈ రాసే ముందు మీరు కళ్ళతో దిష్టి తీసుకుని పడేసి ప్రశాంతంగా మారిపోవాలి. కంగారు కంగారుగా రాస్తే, అడావిడిగా రాస్తే పనిచేయదు. ఈ మైండ్ ని ప్లెజెంట్ గా పీస్ ఆఫ్ మైండ్ తో ఉంచుకోవాలి. అలా జవాది పొడి కూడా రాసుకుని మీరు ప్రిపేర్డ్ గా ఉండి ఫ్రెష్ ఫేస్ వాష్ చేసుకుని చక్కగా ప్రశాంతంగా ఎవరు డిస్టర్బ్ చేయకుండా కూర్చోవాలి. కూర్చొని క్యాండిల్ ఇట్లా వెలిగించుకొని కాకు తీసుకుని మీరు ఎవరికి ఎక్కువ చెల్లించాలి, వాళ్ళు ఎక్కువ ఒత్తిడి తీసుకొస్తున్నారు మీ మీద, ఆ ఎక్స్ అనే పేరు, ఆ పర్సన్ పేరు రాసి అతనికి నేను చెల్లించవలసినటువంటి డబ్బుల్ని చాలా సులభంగా చెల్లించేశాను, thank you అంటూ అతని పేరు రాసి మీరు చెల్లించాల్సిన అమౌంట్ రాసి అది క్లియర్ అయిపోయినట్టుగా చెల్లించేసినట్టుగా లాస్ట్లో thank you చెప్పాలి. చెప్పేసి ఆకిలా పట్టుకోవాలి. రాసేసిన తర్వాత రాసిన తర్వాత చాలా కూల్గా ఎవరైతే మీరు ఎవరికైతే మీరు డబ్బులు ఇవ్వాలో వాళ్ళని తలుసుకుని మీకు అన్ఎక్స్పెక్టెడ్గా డబ్బులు అందినట్టు ఆ డబ్బుల్ని మీరు మైండ్లో చూడాలి. చూసి అతన్ని ఆమెని పిలిచి, లేకపోతే ఆ బ్యాంకునా ఎక్కడికో వెళ్ళి మీరు ఫస్ట్ ఎవరికి ఎక్కువ చెల్లించాలి, బ్యాంక్లోనా బిజినెస్ లోనా అవుట్ సైడ్ వ్యక్తులుగా, చాలా మంది ప్రైవేట్ వ్యక్తులకి ఇబ్బంది పడుతూ ఉంటారు, వాళ్ళు టార్చర్ చేస్తున్నారు, టెన్షన్ పెడుతున్నారు. వాళ్ళు తలుసుకుని వాళ్ళు మిమ్మల్ని, మీరు వాళ్ళని పిలిచి మీ దగ్గరికి వచ్చినట్టు లేదా మీరు వారి దగ్గరికి వెళ్ళినట్టు ఆ మనీ తీసుకొని అన్ఎక్స్పెక్టెడ్ గా మనీ రియల్ గా అందినట్టు ఆ మనీ పిక్చర్స్ మీ మైండ్ లో చూడాలి. ఆ అమౌంట్ ని కూడా చేతిలో పట్టుకున్నట్టు చాలా హ్యాపీగా వాళ్ళకి ఇచ్చేసినట్టు, వాళ్ళ దగ్గర ఉన్న నోట్లన్నీ మీరు తీసేసుకున్నట్టు, ఇదంతా మీరు సృష్టించి మీ మనసులో ఊహల్ని అది జరిగిపోయినట్టు రియల్ గా నమ్మి ఊహించి thank you చెప్పేసి వాళ్ళ ఫేస్ తలుసుకుని I'm sorry please forgive me, thank you, I love you, I'm sorry please forgive me, thank you, I love you అని నలభై సార్లు చెప్పి అప్పు తీరిపోయినటువంటి ఆ రిలాక్సేషన్ మైండ్లో తెచ్చుకొని thank you universe అని చెప్పేసి ఈ ఆకును ఇలా కాల్చేసేయాలి. అది ఫస్ట్ గా ఎక్కువ ఇబ్బంది పెడుతున్నది, ఎక్కువ అమౌంట్ ఉన్నది ఫస్ట్ అలా చేయండి. సో మిగతా వాళ్ళు ఎంతమంది ఉన్నారు, నెక్స్ట్ పర్సన్కి ఆ నెక్స్ట్ పర్సన్ పేరు రాసి తనని పిలిచి మీరు ఇచ్చేసినట్టు లేకపోతే మీరు వెళ్ళి ఇచ్చేసినట్టు అదంతా సృష్టించాలి మనసులో. ఫస్ట్ పర్సన్ మైండ్ లోంచి తీసేయాలి. సెకండ్ పర్సన్కి ఎంత ఇవ్వాలి, అది హౌస్ లోనా ఏ లోన్ అయినా కావచ్చు, గోల్డ్ లోన్ అయినా కావచ్చు. ఆ గోల్డ్ సంస్థ బ్రాంచ్కి వెళ్ళి మీరు ఆ చెల్లించేసి అన్ఎక్స్పెక్టెడ్ మనీ అందినట్టు కట్టేసినట్టు ఆ గోల్డ్ మీరు చేతిలోకి తీసుకుని చూసుకుని మురిసిపోయినట్టు thank you చెప్పేసేసి నా గోల్డ్ లోను ఎంత అమౌంట్ అంత అమౌంట్ చెల్లించి నేను గోల్డ్ తెచ్చుకున్నాను, thank you. A bank అయితే ఆ బ్యాంక్ పేరు, లేదా ప్రైవేట్ సంస్థలు అయితే ఆ పేరు రాసి ఇది thank you చెప్పేసేసి అట్లా చాలా ప్రేమగా రిలాక్స్ గా మీరు ఆ గోల్డ్ చేతిలో తీసుకున్నట్టు ఇలా దీన్ని కాల్ చేసి నలభై సార్లు హో పను పను చెప్పాలి. I'm sorry please forgive me, thank you, I love you అంటూ ఆ గోల్డ్ మీరు తీసేసుకున్నటువంటి ఆ పరిస్థితిని మైండ్ లో సృష్టించాలి మీరు.
అట్లా ఇలా ప్రైవేట్ వ్యక్తులకి ఎంతమందికి ఇవ్వాలో, అవుట్ సైడ్ లోన్స్ ఉన్నాయా, చీటీలు ఉన్నాయా, గోల్డ్ లోన్ ఉన్నాయా, హౌస్ లోన్ ఉందా, పర్సనల్ లోన్ ఉందా, ఏదైనా కావచ్చు. ప్రైవేట్ వ్యక్తులకి ఇవ్వాలా, ఆ పేరు రాసేసి వాళ్ళకి ఇచ్చేసినట్టు ఊహించుకుని క్లియర్ అయిపోయి ఆ చెక్కులు నోట్లు తీసేసుకున్నట్టు క్లియర్ అయిపోయినట్టు ఆ మైండ్ లో తలుసుకుని వాళ్ళ ఫేస్ తలుసుకుని thank you చెప్పేసి I'm sorry please forgive me thank you I love you అని చెప్పేసి కాల్ చేసేయాలి. అట్లా gold loan, car loan, house loan ఏదైనా సరే అప్పులు తీరిపోయినాయి. ఇప్పుడు మీకెవరో ఇవ్వాలి, ఇవ్వట్లేదు, చాలా ఇబ్బంది పెడుతున్నారు, రేపు ఎల్లుండా ఇట్లా వాయిదా వేస్తూనే ఉన్నారు కానీ ఇవ్వట్లేదు. మీకు ఎక్కడ లేని ఇరిటేషన్ వచ్చేస్తుంది. మీరు ఏం చేయాలి, కళ్ళుపుతో దిష్టి తీసుకుని పక్కన పడేసేసి, దూరంగా పడేసేసి, ఫ్రెష్ వాటర్తో ఫేస్ వాష్ చేసుకుని ఈ జవాది పొడి రాసుకుని మైండ్ని హ్యాపీగా ఉంచుకోవాలి, చాలా రిలాక్స్గా. అప్పుడు రాయాలి. మీకు ఇవ్వాల్సిన వ్యక్తి పేరు రాసి నా ఇంటికి వచ్చి నా దగ్గరికి వచ్చి క్షమాపణలు చెప్పి నాకు అమౌంట్ ఇచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞత అని రాసేసి I'm sorry please forgive me thank you I love you అని వాళ్ళ పేరు తెలుసుకుని ఫేస్ నలభై సార్లు హోపోనోపోనో చెప్పేసి కాల్ చేసేయాలి. ఇంకెంతమంది ఇవ్వాలి మీకు? ఇవ్వట్లేదు. ఆస్తి తాలూకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మీకు రావట్లేదు, దానికి కూడా ఎవరి దగ్గర నుంచి రావాలో వాళ్ళు మీకు ఇచ్చేసినట్టు అలా ఊహించుకుంటూ మీకు ఇంకెంతమంది ఇవ్వాలి ఒక్కొక్కరికి అట్లా రాసి ఇమాజినేషన్ చేసి మీరు హ్యాపీగా ఊహించుకుంటూ అలా కాల్ చేసి పడేసేయాలి. ఆ తర్వాత నుంచి మీరు ఇంకా నాకు ఇవ్వలేదు వాళ్ళు ఎప్పుడు ఇస్తారని మళ్ళీ మాట్లాడటం చేయకూడదు. కంప్లీట్ పాజిటివ్ మారిపోవాలి. వాళ్ళందరినీ తలుసుకుని క్షమించేసి హోపోనోపోనో చెప్పాలి. I'm sorry please forgive me thank you I love you, I'm sorry please forgive me thank you I love you, I'm sorry please forgive me thank you I love you అంటూ చాలా ప్రశాంతంగా కూల్గా చిరునవ్వుతో ప్రేమతో మారిపోవాలి. అందరినీ క్షమించేసిన తర్వాత ఎవరిని చూసినా మీకు కోపం రాకూడదు. ఆ విశ్వంలోకి ఆ విధంగా ఇంత గొప్పగా మిరాకిల్ చేశావు, thank you universe, నేను చెల్లించవలసిన ప్రతి ఒక్కరికి చాలా ఈజీగా చెల్లించేలాగా ఈ ప్రపంచాన్ని చైతన్యపరిచి డబ్బు సంపదలు అన్నీ నా వద్దకు వచ్చేలాగా నన్ను సంపూర్ణ ఆరోగ్యంతో చక్కగా నీ ప్రేమలో నీ రక్షణలో ఆశీర్వదించి నడిపిస్తున్నందుకు నీకు నా కృతజ్ఞతలు అంటూ పీస్ ఆఫ్ మైండ్ తో చాలా కూల్గా ప్రేమగా మాట్లాడాలి. అలా మీరు ఎన్నిసార్లైనా మాట్లాడచ్చు రోజు మొత్తంలో. అప్పులు తీరిపోయేదాకా ఉదయం నుంచి రాత్రి దాకా నూట ఎనిమిది సార్లు ప్రపంచాన్ని మర్చిపోయి కంప్లీట్ గా మీరు సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నట్టు, ఆ సమస్యని తీసేసినట్టు యూనివర్స్ మీకు మిరాకిల్ చేసినందుకు కొత్త జీవితంలోకి అడుగు పెట్టినట్టు చాలా ప్రేమగా హ్యాపీగా thank you అనే మాటని ఎన్నిసార్లైనా చెప్పొచ్చు. Thank you universe అని చెప్పొచ్చు. అట్లా మనం ఎన్నిసార్లైనా చెప్పొచ్చు. ఒక అమ్మాయి జీవితంలో సడన్ గా వాళ్ళ హస్బెండ్ చనిపోయినప్పుడు ఫైనాన్షియల్ గా ట్రబుల్స్ లోకి వెళ్ళిపోయినప్పుడు మనం ఆ అమ్మాయికి చెప్పింది అది, నాకు డబ్బు సంపద ఉండటానికి షెల్టరు ఆహారం ఆరోగ్యం అన్ని ఇచ్చాం, thank you universe అని ఈ మాట మూడు వారాల పాటు రోజుకు నూట ఎనిమిది సార్లు ఒక ప్రాణం పెట్టేసి యజ్ఞం కింద తీసుకున్నప్పుడు మూడో వారం అయిపోయాక ఆమె అద్భుతం జరిగింది. ఒక పెద్ద సంపన్నుడు, పెద్ద వయసు ఉన్న అతను కారులో వెళ్తూ ఈమె రోడ్డు పక్కనే ఉండి నడుచుకుంటూ కూరగాయలకు వెళ్తుంటే ఆపి ఆమె ప్రాబ్లమ్స్ తెలుసుకుని ఆ పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేసి తనకి తన కంపెనీలో ఉద్యోగం ఇచ్చి లైఫ్ ని నిలబెట్టడం జరిగింది. ఒక హౌస్ ఇవ్వడం జరిగింది. అంటే మిరాకిల్ ఎలా అయినా జరుగుతాయి. విశ్వం ఈ ప్రపంచంలో ఉన్న వ్యక్తుల్ని ఎన్నుకుంటుంది. ఈ భూమిలో ఉన్న నిధి నిక్షేపాల్ని, మనుషుల్ని, ప్రకృతిని, పంచభూతాల్ని, సూర్యచంద్రుల్ని, ఏంజల్స్ ని, మనలోని దైవశక్తిని, మన శరీరాన్ని ఆరోగ్యంగా పునఃసృష్టి చేయటమే కాదు, ప్రపంచంలో ఉన్న ప్రతీది మనకి సపోర్ట్ చేస్తుంది. ఒక్క విశ్వశక్తిని ప్రాణం పెట్టి నమ్మితే ఈ ప్రపంచంలో మనం రాళ్ళు చుట్టూ రప్పల చుట్టూ తిరుగుతూ ఉంటాం, టైం వేస్ట్ చేసుకుంటాం. అంటే యూనివర్స్ ఏం చెప్తుందంటే, యూనివర్స్ నియమాల్లో ప్రాణం లేని వాటి చుట్టూ తిరుగుతున్నావు, నీలో ఉన్న దైవశక్తిని వదిలిపెట్టి. అది సైంటిస్టులను చేసింది, అమెరికా అధ్యక్షులను చేసింది, బిజినెస్ మ్యాన్లను చేసింది, బిల్ గేట్స్ చేసింది, వారెన్ బఫెట్ చేసింది, ఇంకా జూబర్గ్ గాని ఎంతో మంది కోటీశ్వరుని చేసింది, ఒక జిఎం వారిని చేసింది, శంషాబాద్ ఎయిర్పోర్ట్ గాని ఇలా రాజకీయ నాయకులను చేసింది, ముఖ్యమంత్రులను చేసింది, భారత ప్రధాని చేసింది. కానీ మనం మనలో ఉన్నటువంటి మహోన్నతమైన శక్తి ద్వారా విశ్వంతో కనెక్ట్ అయి ఉన్నాం. ఏం కోరుకుంటే అది జరుగుతుంది. ఆ దృఢమైన విశ్వాసంతో, నమ్మకంతో, టెన్షన్ అంతా పక్కన మోయకుండా పక్కన పెట్టేసి మీకేం కావాలో దాని మీద ఫోకస్ పెట్టినప్పుడు ఆ విశ్వశక్తికి గ్రాటిట్యూడ్ చెప్తూ పూర్తి విశ్వాసంతో, నమ్మకంతో మీరు చేసే ప్రతి పని కూడా పూర్తవుతుంది డియర్ ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రతి ఒక్కరిలో ఒక అపూర్వమైనటువంటి గొప్ప శక్తి తనలోని టాలెంట్ ని వెలికి తీయమని పదే పదే అడిగినప్పుడే అద్భుతాలు జరుగుతాయి. సైంటిస్టులు అందరూ ఊరికే అవ్వలేదు. వాళ్ళలో ఉన్న టాలెంట్ ని వెలికి తీయమని వాళ్ళలో ఉన్న ఆత్మతో ప్రతి రాత్రి పూట నిద్ర పట్టే వరకు అడుగుతూ ఉండేవాడు. మనం బాగుపడాలి, ఒక పేరు ప్రఖ్యాతులు రావాలనే కాంక్ష బలంగా ఉండాలి. ఈ సమస్యల మీద దృష్టి పెట్టేస్తూ ఉంటాం. ఈ కాంక్షని ఎప్పుడో కుదిరినప్పుడు ఒకసారి చేస్తాం, మిగతా సమయంలో అంతా కూడా టైం వృధా చేస్తూ ఉంటాం. ఒక సెకండ్ కూడా వృధా చేయకూడదని గొప్ప గొప్ప సైంటిస్టులు, అనేక మంది గొప్ప గొప్ప వాళ్ళు ఇప్పటికీ కూడా వాళ్ళ అపాయింట్మెంట్ దొరకడమే చాలా కష్టంగా ఉంటుంది. అంత బిజీ అయిపోవాలి మీరు కూడా. మీ జీవితాల్లో ఈ అప్పులు తీరిపోయి మీ కుటుంబం మీరు కూడా సుఖ సంతోషాలతో, సంపూర్ణ ఆరోగ్యంతో, డబ్బు సంపదలతో, మహోన్నతమైన విశ్వశక్తి ఆశీస్సులతో ఎప్పుడు బాగుండాలని మీ అందరిని ఆశీర్వదిస్తూ మహోన్నతమైన విశ్వమేధస్సుని ప్రత్యేకంగా మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. Thank you, thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you, thank you so much.